మీ అందరికీ మరొక మారు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి గతంలో ఎప్పుడూ కూడా ఉద్యోగులకి జీతాల విషయంలో కానీ, పెన్షనర్లకి పెన్షన్ విషయంలో కానీ ప్రథమ ప్రాధాన్యం ఉండేది. రాష్ట్రంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చివరికి పూర్వకాలంలో మార్చి నెల చాలా క్రూషియల్ పీరియడ్. ఆ క్రూషియల్ పీరియడ్లో కూడా మిగిలిన వాళ్ళకి ఎవరికైనా బకాయిలు ఉంచే ఉంచారేమో కానీ ఉద్యోగుల జీతాల విషయంలో కానీ పెన్షన్ల విషయంలో కానీ ఇప్పుడు ఆ విధంగా ప్రభుత్వాలు ప్రవర్తించలేదు. ముఖ్యంగా పెన్షన్ల విషయం తీసుకుంటే మీ అందరికీ నెలవారీ ప్రణాళిక ఉంటుంది. ఈ నెల ఈ విధంగా మనం పెన్షన్ తీసుకుంటాం, ఈ నెలవారీ ఖర్చులు ఈ విధంగా ఉంటాయి అనేది ఒక ప్రణాళికాబద్ధంగా మీరు జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అటువంటిది చిన్నాభిన్నమైపోయిన పరిస్థితిని చూసాం ఈ ఐదు సంవత్సరాలు. ముఖ్యంగా అనేక మందికి వయసు రీత్యా వచ్చిన ఆరోగ్య సమస్యలు అవనివ్వండి, లేకపోతే కుటుంబాల్లో ఉండే కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనివ్వండి, లేకపోతే ఒక సొంతిల్లు నిర్మాణం చేసుకోవాలనే ఒక ఆలోచన అవనివ్వండి, ఇవన్నిటినీ కూడా మీరు ఏదైతే ప్రణాళిక తయారు చేసుకున్నారో ఆ ప్రణాళిక అమలు కాకుండా గత ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి రెండో నెల ఇంకా పూర్తిగా యాభై రోజులు దాటింది కొత్త ప్రభుత్వం ఏర్పడి. మొదటి నెలే మీరు వ్యత్యాసం చూశారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకటో తారీఖున జీతాలు జమ చేయడం జరిగింది. అదేవిధంగా పెన్షనర్లందరికీ కూడా రెండవ తారీఖున పెన్షన్ జమ చేయడం కూడా జరిగింది. మరోపక్క సామాజిక పెన్షన్లు కూడా పంపిణీ కూడా ఒకటో తారీఖున సమర్థవంతంగా గత నెల ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు చూశారు. ఇటువంటి పరిస్థితుల్లోనే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాలన్నా, రాష్ట్రంలో కుంటుపడిపోయిన అభివృద్ధిని కొనసాగించాలన్నా తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి అనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకోవడం కూడా జరిగింది. ఆ విధంగానే ఇవాళ ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కూటమికి వెళ్ళారో ఆ ఉద్దేశం అప్పుడే ఫలాలు ఇవ్వడం మొదలుపెట్టింది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి మొన్నటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అత్యధిక ప్రాధాన్యం కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం కూడా జరిగింది. దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు సహకారం అందిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయడమే కాకుండా రైల్వే బడ్జెట్లో కూడా దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి కేటాయించడం జరిగింది. అదేవిధంగా పోలవరంకు సహకరిస్తాం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి సహకరిస్తామని మరి మీ అందరికీ తెలిసిన విషయం. ప్రత్యేకంగా ఒక పేర పెట్టి ఆంధ్రప్రదేశ్ పేరు ఎంపిక చేస్తూ కేంద్ర బడ్జెట్ని రిలీజ్ చేయడం జరిగింది.
మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మీలో కూడా చాలామంది రైతాంగం ఉంటారు. రైతుల బకాయిలు దాదాపుగా ఆరేడు మాసాలుగా ధాన్యం బకాయిలు ఉండిపోయిన పరిస్థితి. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నాబార్డు నుంచి పదహారు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉంటే మొదటి విడతగా వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తే గత నెలలోనే అవి చెల్లించడం జరిగింది. మరలా ఇప్పుడు ఆరు వందల కోట్లు మరలా రెండో విడతగా కూడా విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఒక వారం పది రోజుల్లో ఆ బకాయిలు కూడా రైతాంగానికి జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మీ ఆశలు నెరవేరే విధంగా ఇవాళ ప్రభుత్వం ప్రయాణం మొదలుపెట్టింది. అదేవిధంగా మరొక పక్క అమరావతి పూర్తి కావించాలి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సహకారం మొదలుపెట్టింది. మరి ఇవాళ నీతి ఆయోగ్ సమావేశం జరుగుతూ ఉంది. అక్కడ కూడా పోలవరానికి దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు సహకారం అవసరం. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలనే ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం ముందు నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టడం కూడా జరిగింది. ఈ విధంగా రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం అవుతూ మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వం మీ ఆశలు నెరవేరే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉందనేది మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఇవాళ పెన్షనర్స్ మీరందరూ సుదీర్ఘమైన అనుభవం ఉన్న వ్యక్తులు. మీరు ఇవాళ సమాజానికి మార్గదర్శకులు కావాలి. ఇవాళ సమాజంలో అనేక రుగ్మతలు చోటు చేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ సోషల్ మీడియా కానీ ఇతర మాధ్యమాలు కానీ పెరిగిపోయిన పరిస్థితుల్లో కుటుంబ విలువలు, నైతిక విలువలు మృగ్యమైపోయిన పరిస్థితుల్లో మీలాంటి పెద్దల మార్గదర్శకత్వం ఇవాళ సమాజానికి చాలా అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.